హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రేమ ఆలోచిస్తూ, నాన్న నువ్వు చెప్పేది కూడా నిజమే, చామంతి నా భార్యగా రావడం నా లక్కీ అనుకుంటాను. నాన్న నీకు సర్ప్రైజ్గా చామంతిని పెళ్లి చేసుకుంటాను, ఈ ఇంటికి చిన్న కోడలుగా తీసుకొస్తాను. నీ ఆరోగ్యం గురించి పట్టించుకునేది కేవలం చామంతి మాత్రమే, కానీ ఇంట్లో వాళ్ళందరూ ఆస్తి గురించి ఆలోచిస్తున్నారు. నిన్ను వెన్నుపోటు పొడిచి ఆస్తిని సంపాదించుకోవాలని చూస్తున్నారు నాన్న. అలాంటి పని ఎన్నటికీ జరగనివ్వను. తప్పకుండా చామంతిని పెళ్లి చేసుకొని నీ ఆశీర్వాదం తీసుకుంటాను నాన్న. చామంతిని చూశాక ఇలాంటి కోడలు నాకు వస్తే బాగుండు అనిపించింది కదా నాన్న. నాకు తెలుసు నీ మనసులో ఏమనుకున్నావో, నీ కోరికను తప్పకుండా నెరవేరుస్తాను నాన్న అనుకుంటూ ఇక ప్రేమ్ వెంటనే చామంతి దగ్గరికి వచ్చి, చామ్ నిజం చెప్పు, నన్ను ఇష్టపడుతున్నావు కదా? ఏంటి బాబు ఏం మాట్లాడుతున్నారు? అయినా మిమ్మల్ని ఎందుకు నేను ఇష్టపడతాను? మీకు నిషమ్మ గారితో ఆల్రెడీ ఎంగేజ్మెంట్ కూడా అయింది, అయినా మిమ్మల్ని ఎందుకు ఇష్టపడతాను బాబుగారు? మీరు తప్పుగా మాట్లాడుతున్నారు. నేను ఈ ఇంటికి సర్వెంట్ని బాబుగారు, మీరు ఈ ఇంటికి యజమానురాలు. అయినా మిమ్మల్ని నేనెందుకు ప్రేమిస్తాను బాబు? మీరు కూడా నన్ను ఎందుకు ప్రేమిస్తారు చెప్పండి? అయినా బాబు ఈరోజేంటి విచిత్రంగా మాట్లాడుతున్నారు? చూడు చామ్, నీ మనసులో నుంచి రావట్లేదు ఈ మాట, నీ నోటి నుంచి వస్తుందని అర్థమైంది. నిజం చెప్పు, నువ్వు కూడా నన్ను ఇష్టపడుతున్నావు కదా, నన్ను పెళ్లి చేసుకోవాలనుంది కదా? కానీ నీ పరిస్థితుల వల్ల నువ్వు ఈ ఇంటికి పని మనిషి కాబట్టి ఏం చెప్పలేక మౌనంగా ఉన్నావు. నన్ను ఇష్టపడుతున్నావు, నేనంటే నీకు ఇష్టం కూడా, కానీ నీ ప్రేమను చంపుకుంటున్నావు చామ్. నిజం చెప్పు చామ్, ఈ ఇంటి కోడలు అవ్వాలని ఆలోచన ఉంది కదా? ఏంటి బాబుగారు ఏం మాట్లాడుతున్నారు? అయినా ఈ ఇంటి కోడలుగా రావాలని నేనెందుకు అనుకుంటాను? అయినా నాకు అలాంటి ఆలోచన లేదు బాబుగారు. నీకు కూడా ఈ ఇంటికి కోడలుగా రావాలని ఉంది కదా, నాకు బాగా తెలుసు. అయ్యో బాబుగారు, నాకెందుకు ఈ ఇంటికి కోడలుగా రావాలని ఉంటుంది చెప్పండి? నాకు ఎలాంటి ఉద్దేశాలు లేవు బాబుగారు. ఇక ప్రేమ్ వెంటనే చామంతిని హక్ చేసుకుని, నేను ఫిక్స్ అయిపోయాను చామ్, నువ్వే ఇంటికి కోడలవుతావని, నువ్వే నా లైఫ్ పార్ట్నర్, నిన్ను వదిలిపెట్టను, ఇక నువ్వు నా భార్యవి, నేను ఫిక్స్ అయిపోయాను అనుకుంటూ ప్రేమ్ వెంటనే ఇక చామంతి చేతికి కిస్ పెట్టి, ఇప్పుడు చెప్తున్నాను చామ్, నా కాబోయే ఫియాన్సీకి మొట్టమొదటిసారిగా కిస్ పెడుతున్నాను. ఎవరికైతే మూడు ముళ్ళు వేయాలనుకుంటున్నానో వారికి పెడుతున్న ముద్దు అని అనేసరికి చామంతి వెంటనే ప్రేమ్ని హక్ చేసుకొని, నాకు తెలుసు బాబుగారు మీరు నన్ను ప్రేమిస్తున్నారని, అది కాకుండా నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ఇప్పుడు మీరు ధైర్యంగా చెప్పారు, ఇక మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమే బాబు, తప్పకుండా తల వంచి మూడు ముళ్ళు వేయించుకుంటాను అనుకుంటూ చామంతి వెంటనే ఇక ప్రేమ్ని హక్ చేసుకోగానే ఇదంతా నిషా చూసి తట్టుకోలేక, ఏంటి చామంతి నా ప్రేమ్ని లొంగ తీసుకున్నావాని, వాడికి ముద్దిచ్చావు కదా, నా కాబోయే ఫియాన్సీకి ముద్దిస్తావా? నీకెంత ధైర్యమే? ఆంటీ ఎక్కడున్నారు? త్వరగా కిందికి రండి, చామంతి బండారాన్ని బయట పెట్టాలి. ఏంటి నిషా, ఏమైంది? ఎందుకంత గొడవ చేస్తున్నావు? అయ్యో ఆంటీ, ఏం చెప్పమంటారు, ప్రేమున్ను ఈ చామంతి రాసలీలలు చేస్తున్నారు. ఏంటి నిషా, ఏం మాట్లాడుతున్నావు? నా కొడుకు నీ కంటికి ఎలా కనపడుతున్నాడు? ఆ పనిదానితో రొమాన్స్ ఎందుకు చేస్తాడు? అయ్యో ఆంటీ, నా కళ్ళతో నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. అయినా నేను ఎందుకు అబద్ధపు మాటలు చెప్తాను? నిజం చెప్పు నిషా, నువ్వే కథాలిచ్చుకొని ఇలా మాటలు మాట్లాడుతున్నావు కదా. అయ్యో ఆంటీ, నా మీద ఒట్టేసి చెప్తున్నాను, ఎప్పుడైనా నమ్మండి. ప్రేమ్ చామంతికి ముద్దు పెడుతూ నువ్వే నా కాబోయే ఫియాన్సీ, ఇక మొదటిసారిగా నీ కిస్ పెడుతున్నాను కాబట్టి ఇక నువ్వు నా భార్యవి అని ఏవేవో సోది కబుర్లు చెప్తున్నాడు. నా కళ్ళతో నా చెవులతో విన్నానంటే నా మాట వినండి. ఇక రమాదేవి కోపంతో, రే ప్రేమ్, నిజం చెప్పరా, నిషా చెప్పేది నిజమేనా? అవును మామ్, నిషా చెప్పేది నిజమే. నేను చామంతిని ప్రేమిస్తున్నాను, అందుకే చామంతికి ముద్దు పెట్టాను. నా కాబోయే ఫియాన్స్ కదా, అందుకే ముద్దు పెట్టాను. ఏం చేసుకుంటావో చేసుకో అమ్మా. ఏంట్రా ప్రేమ్, ఏం మాట్లాడుతున్నావు? అమ్మకే ఎదురు సమాధానం ఇస్తున్నావేంట్రా? అయినా పనిదానికి ఎందుకు ముద్దు పెట్టావురా? అది నీ కాబోయే భార్యనా? నువ్వేలా ఊహించుకుంటావురా? ఈ అమ్మ నీకు చూపించిన సంబంధాన్నే పెళ్లి చేసుకోవాలని అప్పుడు చెప్పాను కదా, అప్పుడు నువ్వు కూడా నాకు మాట ఇచ్చావు కదరా ప్రేమ్, మర్చిపోయావా? మాట మీద నిలబడవా? చూడమ్మా, నీ మాట విని నా జీవితాన్ని నాశనం చేసుకోలేను, అలా అని మాట మీద నిలబడను. ఏం చేసుకుంటావో చేసుకో అమ్మా, నేను చామ్ని పెళ్లి చేసుకుంటాను. చామ్ ఈ ఇంటికి చిన్న కోడలుగా వస్తుందమ్మా, తప్పకుండా చామంతిని పెళ్లి చేసుకుంటాను. ఇంతకు ముందే ఆస్తి కోసం కుక్కల్లాగా కొట్టుకున్నారు. నాన్న చావు బ్రతుకుల మధ్య ఉన్నాడని ఎంత చెప్పినా వినకుండా ఆస్తి కోసం ఎగబడ్డారు. మీరు మనుషులు కాదని ఆస్తి కోసం ఎగబడతారని ఇప్పుడు అర్థమైందమ్మా. ఇక నాన్నను కాపాడుకోవాలంటే నాకొకటే దారమ్మా, చామంతిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటూ అందరి సమక్షంలో ప్రేమ్ వెంటనే ఇక చామంతి మెడలో తాళి కట్టగానే ఇదంతా హర్ష చూసి సంతోషంలో, శభాష్ రా ప్రేమ్, శభాష్, నా కోసం చామంతి మెడలో తాళి కట్టావురా, చామంతికి ఒక భాగస్వామి అయ్యావు, తనకు ఒక జీవితాన్ని ఇచ్చావు. చూడమ్మా చామంతి, ఈ ఇంటికి చిన్న కోడలుగా రావడం నాకు గర్వకారణమమ్మా. ఆస్తి కోసం అందరూ రాబందుల్లా పొడుస్తుంటే కానీ నువ్వేమో మనుషుల విలువల గురించి ఆలోచిస్తున్నావు. నేను ఎక్కడ చనిపోతానేమో నన్ను భయంతో బాగా ఏడ్చావు. ఒక కన్న కూతుర్లా అనిపించింది. ఇప్పుడు బాధపడుతున్నాను, నాకు కూతుర్లు ఎందుకు లేదా, దేవుడే ఇలా కూతుర్లా పంపించాడా అని సంతోషపడుతున్నాను. అమ్మ చామంతి, ఈ ఇంటికి కోడలుగా వచ్చావు, ఈ ఇంటికి కోడలుగా కాదమ్మా కూతుర్లా వచ్చావు. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ప్రేమ్, చామంతి పిల్ల పాపలతో సుఖంగా సంతోషంగా ఉండండి.
ఇక రమాదేవి ఉగ్రరూపంతో, ఏంటి హర్ష, ప్రేంగాడేమో పిచ్చితో ఆ చామంతి మెడలో తాళి కడితే నువ్వు వాళ్ళకి వర్తస్ పలుకుతున్నావా? అయినా వీళ్ళిద్దరికి పెళ్లి జరిగిందని నేనెలా ఒప్పుకుంటాను? ఈ ఇంటికి ఎప్పటికైనా చామంతి పని మనిషే, ఈ ఇంటికి కోడలు కాదు. ఏ చామంతి, ఇప్పుడు చెప్తున్నానే, ఈ అమ్మ గారికి చెప్తున్నాను, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి. నా ప్రేమ్ కట్టిన తాళిని తెంచేసేయి, మర్యాదగా ఉంటావు. లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు. ఏంటమ్మగారు ఏం మాట్లాడుతున్నారు? నా భర్త కట్టిన తాళిబొట్టు నేనెందుకు తీస్తాను? దైవ సాక్షిగా అందరి సమక్షంలో ప్రేమ్ బాబు నా మెడలో తాళి కట్టాడు. ఇప్పుడు ప్రేమ్ బాబు నా భర్త. మీరు ఎన్ని చెప్పినా ఈ మంగళసూత్రాన్ని తీయనమ్మగారు. ఏంటే నీకెంత ధైర్యమే, నా ముంగట్నే తాళిబొట్టు తీయనని చెప్తావానే? నువ్వు తీయకపోతేంటే నీ మెడలో ఉన్న తాళిని నేను తెంపేస్తానే, ఈ రమాదేవి ఏంటో నీకు చూపెడతానే అనుకుంటూ రమాదేవి కోపంతో ఇక చామంతి మెడలో ఉన్న తాళిబొట్టును తెంపబోతుండగా ఇంతలో హర్ష వచ్చి, చూడు రమాదేవి, నువ్వు చామంతి మెడలో ఉన్న తాళిబొట్టును తెంపేస్తే నీ మెడలో ఉన్న తాళిబొట్టును నేను తెంపేస్తాను. ఏంటి హర్ష, ఏం మాట్లాడుతున్నావు? అది ఏంటి పని మనిషి, ఈ ఇంటికి కోడలుగా రావడం నాకు ఇష్టం లేదు, అందుకే తాళిని తెంపేస్తున్నాను. అయినా నువ్వేంటి హర్ష, నా మెడలో ఉన్న తాళిని తెంపేస్తానని ఎందుకంత కరాగడ్డిగా ఉంటున్నావు? 30 సంవత్సరాల నుంచి కలిసిమెలిసి ఉన్నాం, ఏ చిన్న రిమార్కు రాలేదు. ఈ పని దానివల్ల నా మెడలో ఉన్న తాళిని తెంపేస్తారా? అవును రమా, అవును. ఎందుకంటే ఆస్తి కోసం సొంత భర్తని చంపాలనుకున్నావు, కానీ చివరికి చామంతి నా ప్రాణాలను కాపాడింది. నా చామంతి ఆస్తి కోసం కాకుండా నా ప్రాణాలను కాపాడింది. ఇంకోసారి నా కోడలి జోలికి వచ్చావో రమా, నిన్నే బయటికి గెంటేస్తాను. ఆస్తి కోసం రాబందుల్లో పొడుస్తున్నారు కదా, చిల్లి గవ్వ కూడా ఎవ్వరికి ఇవ్వను. ఏం చేసుకుంటారో చేసుకోండి. ఆస్తి ఎవరి పేరు మీద రాయాలనో నాకు బాగా తెలుసు అని చెప్పి హర్ష వెళ్ళిపోగానే ఇక రమాదేవి టెన్షన్ పడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.